వివిధ స్థాయిలో శిక్షణ అనుభవిస్తూ ఉన్న ఆ సోదరులకు, సోదరులకు మరి డీజీపీ ప్రిజన్స్ వారు డాక్టర్ సౌమ్య మిశ్రా గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా, జైలు సిబ్బంది అందరూ కూడా ఐదు సంవత్సరాల తర్వాత జైల్లో ఉన్న ఇన్మేట్స్ సంబంధించి వారికి సాంస్కృతిక క్రీడల పోటీలు పెట్టి ఒక నూతన ఉత్సాహం ఇవ్వాలని, మానసిక వికాసానికి, వ్యక్తిత్వంలో మార్పు రావాలని చేస్తూ ఉన్న ప్రయత్నాన్ని తప్పకుండా అభినందిస్తూ ఉన్నాను. జైలు అనగానే ఎవరైనా భయపడతారు. ఇంతకుముందు ఓ సోదరుడు పాట పాడాడు, క్షణిక ఆవేశంలో తల్లిదండ్రులు అనేక సందర్భాల్లో మంచి మాటలు చెప్పినా, గురువులు మంచి మాటలు చెప్పినా, లేకుంటే వారి కుటుంబ సభ్యులు మంచి మాటలు చెప్పినా కానీ క్షణిక ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల మేరకు ఈరోజు జైల్లో వచ్చిన తర్వాత జైలే ఒక పాఠశాలగా, ఒక కళాశాలగా, ఒక విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దడానికి మార్పులు తీసుకురావాలని, సంక్షేమ బాటలో నడవాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. జైలు సిబ్బంది, ప్రత్యేకంగా హోంశాఖ, ప్రభుత్వానికి సంబంధించిన హోంశాఖ చేస్తూ ఉన్న ప్రయత్నం మార్పు తీసి వ్యక్తిత్వంలో మార్పు తీసి వారికి సంబంధించి ఏ విధంగానైతే క్షణిక ఆవేశంలో తీసుకున్న నిర్ణయం వెనుకాల వారు పడతా ఉన్న ఇబ్బందులకు సంబంధించి మార్పు తీసుకొచ్చి జైల్లో ఉండి కూడా మంచి పనులు చేయొచ్చని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా మరి డీజీపీ గారు డాక్టర్ సౌమ్య మిశ్రా గారితో పాటు ఇతర సిబ్బంది కూడా తప్పకుండా అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ఇలాంటి కార్యక్రమం జరగలేదు. ఇన్మేట్స్ కూడా విధమైన కార్యక్రమం జరుగుతుందని, మరి ఒక మార్పు వస్తుంది జైలు విధానంలో అని ఆకాంక్షించిన వారికి ఒక మార్పు తీసుకొచ్చే క్రమంలో మా హోంశాఖ నిర్వహిస్తూ ఉన్న ఈ కార్యక్రమాన్ని అభినందిస్తాం.
ఇప్పుడు ముప్పై సంవత్సరాల కంటే దాదాపు కొన్ని సెక్షన్ల వల్ల ఖైదీలు
సంబంధించి అది పరిశీలన చేస్తూ ఉన్నారు.
రెమిషన్ మొన్ననే వచ్చింది కదా, మళ్ళీ ఎవరెవరు ఎలిజిబుల్ వాళ్ళ పేరు పంపిస్తాము, గవర్నమెంట్ ఇస్తారు.
ఇది పరిశీలన చేస్తూ ఉంది. ఇంతప్పుడే డీజీ గారు చెప్తా ఉన్నారు, వారు సిఫార్సు చేసిన అనేక పేర్లకు సంబంధించి ఏ విధంగా నిబంధనల ప్రకారం చేయాలో పరిశీలన ఉంది.
మరి హోంశాఖకు సంబంధించి బాధ్యతలు నిర్వహిస్తున్న మా ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా దాన్ని పరిశీలన చేస్తారని.
ఇంకోటి, చర్లపల్లి జైల్లో రెండు వేల మంది ఖైదీలు ఉన్నారు. మొత్తం సంఖ్య పద్దెనిమిది వందల డెబ్బై ఆరు. కానీ స్టాఫ్ మాత్రం ముప్పై ఆరు వార్డెన్. ఇంకో వార్డెన్ ఓడి అంటే దీనికి సిబ్బంది అయినా పెంచే ఆలోచన ఉంది.
డెఫినెట్లీ ఇప్పుడు మేము ప్రభుత్వం సంవత్సరం కాలం నుంచి చేస్తా ఉన్న ప్రయత్నం ఏంది? ఖాళీల నియామకం చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు నింపుతున్నాం. అన్ని శాఖలకు సంబంధించి ఆ విధమైన ఖాళీలు నింపుతా ఉన్నాం. దీంట్లో కూడా ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో పూరించే కార్యక్రమం చేస్తాం.
ఈరోజు annual sports and cultural meet Prisoners the twenty twenty five closing ceremony జరిగింది. చాలా బ్రహ్మాండంగా జరిగింది. మాకు ఆనరబుల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు కూడా వచ్చారు. చాలా ఇన్స్పైరింగ్ స్పీచ్ ఇచ్చారు. అందరూ మా ఆశ్రమవాసులు చాలా ఇన్స్పైర్ అయ్యారు. అంటే చెప్పారు దట్ ఇలాగా తెలివి తెలిసి చేసి దాని తర్వాత మార్పు వచ్చి మళ్ళీ వాపస్ వెళ్ళి ఇక్కడ కొన్ని స్కిల్స్ అండ్ ట్రైనింగ్ నేర్పించి వాపస్ వెళ్ళి సమాజంలో ఒక మంచి నాగరికంగా, ఒక ప్రొడక్టివ్ సిటిజన్గా మళ్ళీ జన స్రవంతిలో కలిసిపోవడానికి చాలా ఉత్సాహించారు. చాలా వరకు మార్పు వస్తుంది. మేము కూడా మీ అందరికీ తెలుసు, తెలుగు బ్రీఫింగ్ జరుగుతుంది. మాకు ఎంటైర్ కంట్రీ మంచి పేరు ఉంది. ఇన్ఫర్మేషన్ చాలా ప్రోగ్రామ్స్ చేసి అండ్ స్టార్ట్ చేయబడుతుంది ఆల్సో. అంతా ఇప్పుడు ప్రిపరేషన్లో ఉన్నాయి. సో మీరు తప్పకుండా తెలంగాణ ప్రిజన్స్ మంచి పేరు ఎస్పెషల్లీ రిఫర్మేషన్ అండ్ రీహాబిలిటేషన్ వస్తుంది అని మీరు చేస్తారు. ఇండస్ట్రీ ఉన్నాయి. సో వాళ్ళకు వేజెస్ ఉన్నాయి. ప్రభుత్వం తర్వాత పెంచారు. సో దాంట్లో ఒక మా ఖైదీలు బాగా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి almost six to seven thousand monthly వస్తుంది వేజెస్. అండ్లో వాళ్ళు వాళ్ళ కోసం పరివారకు కూడా పంపిస్తున్నాము. పంపిస్తున్న ఫ్యామిలీకు కూడా మంచి హెల్ప్ అవుతుంది అండ్ వీళ్ళకు కూడా హ్యాపీనెస్ వస్తుంది. సో మేము సైకలాజికల్ ఆ మధ్యలో డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్ మాకు ఫోర్ సెక్షన్లో ఓపెన్ చేస్తాము. ఎస్పెషల్లీ మీకు తెలుసు, ప్రజెంట్ డేలో డ్రగ్ అడిక్షన్ ఒక పెద్ద కష్టమైన ప్రాబ్లం అయిపోయింది, సామాజిక ప్రాబ్లం అయిపోయింది. దానివల్ల కూడా చాలామంది ఎస్పెషల్లీ యూత్ కోల్పోతున్నారు. సో వాళ్ళకి ఒక డీ అడిక్షన్ సెంటర్ ఇక్కడ చర్లపల్లిలో, ఇంకా చంచల్గూడలో, ఇంకా two central prisons Nizamabad and సంగారెడ్డిలో కూడా ఏర్పాటు చేస్తున్నాము. ప్లస్ మాకు బిహేవియరల్ థెరపీ ప్రోగ్రామ్ కూడా కొత్త స్టార్ట్ చేస్తాం అని అనుకున్నాము. అండ్ కొన్ని agricultural work, for example Bee hive, bee farming ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే not only for them, వాళ్ళు వెజెస్ వస్తుంది, ప్లస్ ఎన్వైరన్మెంట్ కూడా అది మంచి ప్రొటెక్ట్ చేస్తుంది అని అనుకున్నాను. వాళ్ళవి అంటే ఖైదీ మధ్యలో కూడా మిగతా వాళ్ళ కోసం థింక్ చేయడానికి అది ఒక ప్రోగ్రెస్ అవుతుంది, ప్రాసెస్ అవుతుంది కూడా. సో అపార్ట్ ఫ్రమ్ that మేము ఇంకా ఒక పని చేస్తున్నాము, మా జైల్స్ అంతా క్లీన్ చేస్తున్నాము. స్వచ్ఛ జైల్ కాన్సెప్ట్లో ఏది డెబ్రీ ఉంది అన్నీ మేము కండెమ్ చేసి ఆక్షన్ చేసాము. అండ్ ప్లాస్టిక్స్, ఎస్పెషల్లీ ప్లాస్టిక్కి దానికి తీసుకొని how to make it waste plastic wealth చేయడానికి కూడా మేము నేర్పిస్తున్నాము. ఇప్పుడు కొత్త ట్రైనింగ్ అది ఇస్తున్నాము. సో చాలామంది ప్రిజనర్స్ దాంట్లో కూడా పాల్గొంటారు. అండ్ వాళ్ళు ఏ ఏది మన ప్రొడక్ట్ పాడ అవ్వకుండా దానికి ఎలాగా మంచి ప్రొడక్ట్ చేయాలి, యూస్ఫుల్ ప్రొడక్ట్ చేయాలి, అది నేర్చుకుంటారు.
అంటే ఇప్పుడు జైలు ఏ విధంగా సిబ్బందిని నియమిస్తారు?
సిబ్బంది వరకు మాకు వెల్ఫేర్ లోన్స్ ఉన్నాయి, అది మొన్ననే పెంచడం జరిగింది అవి లోన్స్. అండ్ మిగతా ఏది గవర్నమెంట్ నుంచి వస్తుంది ఫర్ ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అది కూడా ఉన్నాయి. Plus we are trying to get some health programs for them. If that is successful, then that they will get that. But as of now అన్నీ ఉన్నాయి, ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏమేమి ఉన్నాయి అన్నీ ఉన్నాయి. ప్లస్ మా ప్రిజన్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి వెల్ఫేర్ అమౌంట్లో కూడా వాళ్ళకు daughters marriage, daughters education, children education, ఇంకా for other personal loans, computer loan, ఇది కార్ లోన్, హోమ్ లోన్ ఇవన్నీ ఇస్తుంది.